మీ స్వార్థం కోసం మీ అవసరాల కోసం మీ పోటీల కోసం మీ పదవుల కోసం మీరు పార్టీ మాడితే మాకు ఇబ్బంది లేదు కానీ గౌరవనీయులు జితేందర్ రెడ్డి గారు మునుగోడుకు జరిగినటువంటి ఉప ఎన్నిక సందర్భంగా రఘునందన్ రావు ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి సంస్థ నారాయణపూర్ చౌరస్తాలో రఘునందన్ రావు సాక్షిగా ఇంకా రాతాపాట వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు వాళ్ళందరి సాక్షిగా భారతీయ జనతా పార్టీ గొప్పతనం పార్టీలు ఎవరు మారుతారు ఎట్లాంటి వాళ్ళు మారుతారు చెప్పి గౌరవనీయులు జితేందర్ రెడ్డి గారు మాట్లాడిన రెండు మాటలు వినాలని మా మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఉన్నా నారాయణపూర్లు ఉన్నానా ఉన్నానా టీవీలో లేవన వస్తుంది ప్రగతి భవన్ భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతమైన పార్టీ ప్రజల కోసం పోరాడుతున్న పార్టీ దేశాని కోసం పోరాడుతున్న పార్టీ ఇటువంటి పార్టీ నా కొడుకులు బయటికి పోతారు నా కొడుకులు బయటికి పోతారు జితేందర్ రెడ్డి అటువంటి వాడు కోడురా బాబు అది గుర్తు పెట్టుకోవాలి ఎలక్షన్ లేచేస్తావు పెద్ద రైటిని తీసుకుపోయినా అదే విధంగా ఆయన ఇంకా ఇంకో ఇంకో ఆయన నబ్జెడ్ నర్సింహులు తీసుకుపోయినావు కాంగ్రెస్ లీడర్స్ తీసుకున్నావు ఏమన్నా చేస్తావా ఎంత మెజార్టీ తోటి గెలిపించారు పబ్లిక్ ఇరవై ఐదు వేల మెజార్టీ తోటి ఇలా ఎవరి తీసుకోపోయినా ఏం చేస్తా యాభై వేల మెజార్టీ తోటి గెలుస్తాడు ఈ అన్న ఎప్పుడు వదిలిపెట్టిపోయిన మన ఆలోచన గాని దానికంటే ముందు లేని లేదని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పత్రిక విలేకల్లారా ఆ టీవీలైనా పనిచేయండి ఇక్కడ పనిచేయడం నేను ఈడగడుతున్నా అని చెప్పండి కొద్దిసేపట్లో చిదంధరెడ్డి కారు ప్రగతి భవన్లకు వస్తుందంట కొడకల్లారా అంటే ఏదో మార్ఫింగ్ చేసిందో నేను తీసుకొచ్చిందో కదా ఇది ఆల్రెడీ పబ్లిక్ డొమైన్ లో ఉంది యూట్యూబ్ లలో ఉంది మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా సంస్థాన్ నారాయణపూర్ లో గౌరవనీయులు జితేందర్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల్ని మీకే చెప్పిండ పత్రికా విలేకరులారా రాయన్ వినున్ నా కారు ప్రగతి భవన్ లెక్క పోతుందని రాస్తారు ఇట్లా చూపించి వెంట్రుగా వెంట్రుగా కూడా నన్ను కొనలేరు అని చెప్పిండు మరి ఇలా వారు ఏమన్నారు భారతీయ జనతా పార్టీని ఎవరు వదిలిపెడతారు పెడతారని కూడా వాళ్ళు చెప్పారు వారు మాట్లాడే పదాలు నేను మాట్లాడడం నాకు అంత శోభది కాని పోతున్న సందర్భంగా వారు ఆ రకంగా మాట్లాడడం అనేది బాధాకరం దీని వెనకాల వందల కోట్ల రూపాయల చేతులు మారుతున్నాయి ఆ వందల కోట్ల రూపాయలు వీరి వ్యాపార ప్రయోజనాలకు వాడుకొని వాటిని తీసుకొచ్చి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థులకి ఈ డబ్బుని డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు దీని మీద మాకు స్పష్టమైన సమాచారం ఉంది కాబట్టి ఈ కంపెనీల మీద నూటికి నూరు శాతం రెండు మూడు రోజులలో రాతపూర్వకమైనటువంటి కంప్లైంట్ని ఈ దేశంలో ఆర్థిక నేరాలను ఇన్వెస్టిగేట్ చేసేటువంటి ఈడీకి ఐటీకి ఇతర ఏజెన్సీ కూడా ఇస్తాం ముఖ్యమంత్రి గారికి నేను చేసేటువంటి అప్పీల్ ఏంటంటే ఆ రోజు చంద్రశేఖరరావు ఏం తప్పు చేసిండో ఏ మందలు కట్టినా సరే ఈ నినక తెచ్చి మన దొడ్ల కట్టే అయినటువంటి ఫిలాసఫీని గత ముఖ్యమంత్రి ఏదైతే చేసిండో మీరు కూడా అదే చేయడం అనేది దురదృష్టకరం మీరే రాశారు మీ చేతులతోటి మీరే మీడియాతో చెప్పారు అజూబ్లీ పక్కన గుట్టను కొనగొట్టుడు అన్యాయం బ్లాస్టింగ్ చేసుడు అన్యాయం గుడిని మింగుతురు అన్యాయం ఎకతక్క ఫ్లోర్లు తెచ్చుకుంటూరు అన్యాయం ఈయన అధికార పార్టీ ఎంపీ ఉండి ఈ కుంభకోణం చేసి ఆ కుంభకోణం చేసిండని అని చెప్పారు అనే మర్చిపోయినా ఇంకా మీకు మన స్పీకర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టిరు నామినేషన్ వేసినాక ప్రస్తుత స్పీకర్ బిఆర్ఎస్ ఇన్వాల్వ్డ్ ఇన్ ఎ ఫోటర్ స్కామ్ వర్త్ హండ్రెడ్ క్రోర్స్ నేను ఇది అన్ని ఇంగ్లీష్ పేపర్ల మంచిగా వచ్చింది ఫస్ట్ పేజీలు వచ్చింది గవర్ననీయులు స్పీకర్ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మీడియా మిత్రులతో మాట్లాడమాట అందుకని దయచేసి ఈ ఇద్దరు చేసినటువంటి ఆర్థిక నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి వీళ్ళు పంపేటువంటి డబ్బు సంచుల పట్ల ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా ప్రజానికానికి అప్పీల్ చేస్తా